గణపతి మండపం కాడ సెక్యూరిటీగా ఎవలున్నారో చూసిండ్రా? కొండెంగా గద్దె మీద కూసొని మండపంలకు ఎవలత్తున్నారు ఎవలు పోతున్నారు అని చుట్టూ చూసుకుంటా అలర్టుగున్నది. మైబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో పెట్టిన గణేషుని తాన డ్యూటీ చేస్తున్నది గీ కొండెంగ. అయితే గీ ఊళ్ళో కోతుల దండు ఎక్కువ ఉన్నదట. ఇండ్లకచ్చి రచ్చ చేసుడే కాకుండా గణేషుని పండుగకు మండపంలో కచ్చి కొబ్బరి చిప్పలు ఎత్తుకపోవుడు, భక్తులను సతాయించుడు చేస్తున్నాయట కోతులు. గందుకే కోతుల దాడుల నుంచి తప్పించుకోనికి గీ కొండంగా ఉపాయం చేసిండ్రు గణేషుని నిలబెట్టిన భక్తులు. పోయిన తాప అంతకు ముందు కూడా గిదే ఉపాయం చేసిండ్రట. ఇక గణేషుని నిమజ్జనం అయ్యేదాకా గీ కొండెంగ గాన్నే ఇరవై నాలుగు గంటలు మండపంలో ఆన్ డ్యూటీలు ఉంటదట. ఇక కొండెంగ కాపలా ఉన్నాక కోతులు మండపానికి వచ్చే ధైర్యం చేస్తాయా? అసలు ఇటు దిక్కే కన్నెత్తి చూస్తలేవాట. ఇక నవరాత్రులల్లా భక్తులు పెట్టే ప్రసాదాలతోని కడుపు నింపుకుంటా భక్తులు చేసే భజనలు భక్తి పాటలను శ్రద్ధతో నిన్నుకుంటా ఆన్నే డ్యూటీ చేస్తున్నదన్నట్టు కొండెంగ. మరి తొమ్మిదొద్దులు ఇంత కష్టపడి డ్యూటీ చేసినందుకు కొండెంగకు ఎంత జీతం ఇస్తారో గాని కోతుల నుంచి మండపాన్ని కాపాడనీకి భలే ఇక్మతి చేసిండ్రు కదా ఇల్లు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఓ కొండెంగ గారు, గీ గణేషుని నిమజ్జనం అయిపోయినాక ఖాళీగా ఉండకుండా ఎడనన్నా సెక్యూరిటీ కొలువు చూసుకో, నెలకు ఇంత జీతం అత్తే మంచిగా అరటి పండ్లు కొబ్బరి చిప్పలు మస్తు కొనుక్కోవచ్చు అని కామెంట్లు పెడుతున్నారు కొందరు.